కొమ్మనాపల్లి గణపతిరావు గారి శతదినోత్సవం ఐదవ భాగం.
గుట్ట అంచుకు చేరుకుంది. ఓ నలభై మెట్లెక్కి పరిసరాల్ని పరికించింది. అలికిడి లేదు. అప్పుడు నిద్ర లేచింది ఆమె అహం. నరనరాల్లో జీర్ణించుకుపోయిన స్వాతిశయం క్షణంలో ఉక్రోషమై క్రమంగా క్రోధంగా మారి తనెంత దిగజారిపోయింది అన్న ఆలోచనను రేపి ఇంకా కనిపించని రాఘవ ఊహా క్షణంలో భూతద్దమై ఆమెను అపహాస్యం చేసినట్టుంది. ఇక కారెక్కేదే. హల్లో వినిపించింది రాఘవ కంఠం. చాలా హడావిడిగా పడి అప్పుడే వచ్చినట్లు అతడి నుదుట స్వేదం స్పష్టంగా చెప్తుంది. ఆపాదమస్తకం ఏకాగ్రతగా చూసిన కిన్నెర క్షణం పాటు రెప్పవేయడం మరిచింది. వెనవెంటనే తనకన్నా ముందొచ్చి తన కోసం ఎదురు చూడని అతడిపై అనూహ్యమైన కోపం వచ్చింది కూడా. అది కూడా నిగ్రహించుకుందేమో కానీ రాఘవ పెదవులపై మెరిసిన మెరియని చిన్న నవ్వు అతడి అహంగా అనిపించింది. మిస్టర్ రాఘవ, మీకోసం నేనొచ్చి చాలాసేపయింది. అడుగుతున్నట్టు లేదు, ఆడబాస్ ఆఫీసులో శాసిస్తున్నట్టు ఉంది. మీకన్నా ముందు వాచే వచ్చేవాడినే మిస్ కిన్నెర, కానీ స్కూటర్ ట్రబుల్ ఇచ్చింది. ఆ చివరి వాక్యం వినిపించలేదామెకు. మీకు నా పేరు తెలుసా? సిల్లి మృదువుగా నవ్వాడు. వెన్నెలలా ఉంటుందో చెప్పగలరా అన్నట్టుంది మీ ప్రశ్న. సగం చల్లబడిపోయిందామె. మాటల చమత్కారం మానండి మిస్టర్ రాఘవ, నేనెలా తెలుసు? అరక్షణం నిశ్శబ్దం తర్వాత fairest of creation, last and best of God's works. ఇది నా కవిత కాదు, జాన్ మిల్టన్ పేరడైజ్ లాస్ట్లో అన్న నిజ అన్నది నిజమే అనిపించే సౌందర్యం మీది. ఒక్కసారి చూస్తే మాత్రం ఎలా మర్చిపోగలను? పూర్తిగా వివశత్వానికి లోనైంది కానీ తన వ్యక్తిత్వానికి విరుద్ధమనిపించడంతో సర్కాస్టిక్గా అంది. నేను అందరు అమ్మాయిలాంటి దాన్నే అనుకుంటే మీరు పొరపడినట్లే మిస్టర్ రాఘవ. కాదని ఇప్పుడే ఇంగ్లీష్లో ఓ కొటేషన్ చెప్పానుగా, అది అందరికీ వర్తించే సూక్తి కాదు, కేవలం మీలాంటి అందగత్తెకు మాత్రమే వర్తించే నిజం. ఇలా నన్ను మాటలతో జోకొట్టకండి. అసాధారణమైన ఆమె సౌందర్యాన్ని కాదు, దాన్ని మింగేస్తున్న అహాన్ని చూశాడు రాఘవ. అర్థం కావడం లేదు మిస్ కిన్నెరా, ఎందుకు పిలిచినట్టు? ఇప్పుడు మీరిలా ఎందుకు ప్రవర్తిస్తున్నట్టు? నాకు కవితలు రాసి పంపడానికి మీకెన్ని గుండెలు? సీరియస్గా పాయింట్కి వచ్చింది. మీ గురించి మీరేమనుకుంటున్నారు? ప్రతిరోజు లైబ్రరీ నవలల్లో కవితల్ని మీరెందుకుంచారు? అంటే సాలోచనగా అన్నాడు. ఇది అడగడానికి మీరు నన్ను పిలిచింది. విషయం బోధపడింది. అవును మిస్టర్ రాఘవ, నేను మరోలా వ్యవహరించి ఉంటే మీరు ఈ పాటికి ఆకారం లేకుండా అయిపోయేవారు. కానీ జాలిపడి పిలిపించాను ఎందుకో తెలుసా? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పని చేసి ప్రాణం మీదకు తెచ్చుకోవద్దని హెచ్చరించడానికి. ఇక్కడ కిన్నెర ఉద్దేశం అతడు కాస్త భయాన్ని ప్రకటించి తనపై చెయ్యకూడని ప్రయోగం చేసినందుకు పశ్చాత్తాపడాలనే.
కానీ మృదువుగా నవ్వాడు రాఘవ. మీరు ఊరికే హెచ్చరించాలి అనుకుంటే ఫోన్ లోనే ఆ పని చేసేవారు కిన్నెరా! మీ ఉద్దేశం నిజానికి అది కాదు. మరేమిటి? అది మీకు తెలియాలి. వెనక్కు మరలబోయాడు. మిస్టర్ రాఘవ! అతడి నిర్లక్ష్యం ఆమె భరించలేకపోయింది. మీరలా వెళ్ళినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. పరిష్కారం కావడానికి అసలు ఓ సమస్యంటూ ఉంటేగా? ఏమిటి మీ ఉద్దేశం? కలయి కలియపడిబోవాలన్నంత ఆవేశం ముంచుకొచ్చిందామెకు. మీ చేతి రాతతో ఉన్న కవితలు ఇప్పుడు నా దగ్గరున్నాయి. అలాగా? అదే చేతి రాతతో ఉన్న నా కవితలు చాలా పత్రికాఫీసుల్లో ఉన్నాయి. అంత మాత్రం చేత అందమైన ఆడ సబ్ ఎడిటర్ అవి ప్రేమలేఖ అనుకుంటారా? చూడండి మిస్ కిన్నెర! మామూలు లేఖల్లాగే ప్రేమలేఖకు సంబోధనలు, చివర ఓ సంతకమూ ఉంటాయి. అందుచేత అదేమీ లేని నా కవితల కాగితాలు పట్టుకొని ప్రేమలేఖలంటే ప్రపంచం ఒప్పుకుంటుందా? చూపించండి ప్రపంచానికో మీ నాన్నగారికో అయినా చివరిగా అన్నాడు రాఘవ ఆమె మీద అనువంత జాలిని ప్రదర్శిస్తున్నట్టుగా. మీ పిచ్చిగాని కిన్నెరా! పెళ్ళయి ఇద్దరు పిల్లల తండ్రిని. నాకీ ప్రేమలేఖలేమిటి చెప్పండి? పెళ్ళయిందా? ఎక్కడో నభోమండలం పగిలిన చప్పుడు. మెదడు పొరలు పేట్మెలన్ని చిట్లించినంత బాధ. ఎన్ని కోట్ల లిప్తలపాటు ఆలోచించింది ఈ వ్యక్తి గురించి. అసలు ఇంతవరకు రానిచ్చిందేం? దూరంగా స్కూటర్ పైన వెళ్ళిపోతున్న రాఘవ పెళ్ళయిన వ్యక్తిగా ముందే తెలిసి ఉంటే ఎంత బాగుండేది? కనీసం మంగనైనా తను అడగలేదేం? నిస్త్రాణంగా కారెక్కింది. వికలమైన మనసుతో కిన్నెర కారులో ఎంతసేపు కూర్చుందో ఆమెకు గుర్తులేదు కానీ దూరంగా పొలంలో నుంచి చూసిన ఓ ఆకారం మాత్రం స్పష్టంగా గుర్తుపెట్టుకుంది. వీర్రాజుకు బద్ధశత్రువైన భోజరాజు పాలేరు నర్సీగాడు. ఇది చాలు భోజరాజు కొన్ని రోజులపాటు ఆ సంఘటనను ఆహారంగా మార్చుకోవడానికి. చెప్పు రాయుడూ! అప్పటికే రోజుకన్నా మరో సీసా ఎక్కువ తాగేసిన భోజరాజు మహానందంగా అడిగాడు ముందు కూర్చొని మందు సేవిస్తున్న రాయుడిని. నువ్వు పబ్లిసిటీ ఇస్తావా? లేక నన్ను దండోరా వేయించమంటావా? రాయుడు పెద్దగా చలించలేదు. అంతకన్నా ప్రశాంతంగా అన్నాడు. మీ ముందు తాగుతూ మీ ప్రత్యర్థి గురించి మాట్లాడడం కాదు కాని భోజరాజుగారూ! వయసులో ఉన్న ఓ అబ్బాయి, అమ్మాయి ఎక్కడో కలుసుకొని మాట్లాడాలనుకున్నారే అనుకోండి. అందులో తప్పేముందంటారు? నువ్వు ఒట్టి పిచ్చి సన్నాసివి రాయుడూ! వాళ్ళు ఒట్టిగా కలుసుకోవడం నిజం కావచ్చు. కానీ గట్టిగా కలుసుకున్నారని అంటే బొజ్జన్నకొండ గుహలో కొన్ని గంటలు గడిపారని ఊరూవాడా పుకారు లేపిస్తాను. ఘోరం భోజరాజుగారూ! రాయుడు నిజాయితీగా వారించబోయాడు. మీరలా చేస్తే కిన్నెరకు నష్టం లేదు. ఎందుకంటే వీర్రాజుగారికి కిన్నెరంటే ప్రాణం కాబట్టి. కానీ సింహాల పోట్లాటలో కుందేలు నలిగినట్టు వీర్రాజు కోపానికి ఆ రాఘవ బలైపోతాడు.
అగ్గదే ఉత్సాహంగా అన్నాడు భోజరాజు. అది నాకు అవకాశమవుతుంది. అధికారంలో ఉన్న పార్లమెంటు మెంబరుగా పోలీసుల అండతో వీర్రాజును లోపలికి నెట్టించి ఓ గెలుపు సాధిస్తాను. ఊరంతా సద్దుమణిగిన వేళ భోజరాజు పథకం వింటూ బోరున ఏడవడానికి సిద్ధంగా ఉన్నట్టుంది ఆ రాత్రి. రాయుడికి మాణిక్యమ్మ గుర్తొచ్చింది. పల్లెలో పోస్టాఫీసు పక్కనే ఉన్న పెంకుటిల్లు. ఇంటి పనులన్నీ పూర్తిచేసి మాణిక్యమ్మ అపరాత్రి కావస్తున్నా ఇంకా నిద్రపోకుండా పుస్తకం చదువుతున్న రాఘవ వద్దకు వచ్చింది. పడుకోరా రఘురాముడూ! రాఘవలో చలనం లేదు. ఇంగ్లీషు నవల మంచి పట్టులో ఉందేమో ఏకాగ్రతగా చదువుతున్నాడు. ఒరే రఘురాముడూ! పట్టు కుదిపేసి కుదిపేసింది. నిన్నేరా! అబ్బబ్బ విసుక్కున్నాడు రాఘవ. దశరథ నందనుడు రఘురాముడు అంటూ ఆ కేకలేమిటి? నువ్వు పడుకోవచ్చుగా? ఇలా అయితే నీ ఆరోగ్యం ఏం కావాలి? దానికేం డోకాలేదు. నువ్వు పడుకోవే బామ్మా నచ్చజెప్పబోయాడు. మరో అరగంటలో పూర్తి చేసి చేస్తాను. ఇక నువ్వు బాగుపడవు అనేసి వెళ్ళిపోయింది. అతడి పక్కనే ఒక స్టూలు మీద చతికిలపడింది. అది కాదే, అక్కడికి నేనేదో అపరాత్రి దాకా బేవర్సుగా తిరిగొస్తున్నట్టు రంకెలేస్తావెందుకు? చదువుతున్నది పుస్తకమేగా? నా మాట వినరా? వచ్చింది నిజంగా నిద్రపొమ్మని చెప్పడానికి కాదని రాఘవకు బోధపడింది. ఒప్పేసుకో. సరే బామ్మా మొదలుపెట్టే టాపిక్ ని తప్పించుకోవడానికి కన్నట్టు వారు మంచం కేసి నడవబో నడవబోతుంటే చెయ్యి పట్టుకుంది. మళ్ళీ ఇదేమిటి? అదేరా బగులవాడ సంబంధం. ఈరోజు సాయంకాలం కూడా కబురు పెట్టించాడు నూకరాజు. పిల్ల కుందనపు బొమ్మలా ఉంది. నీ పేరున మూడెకరాలు రాసి అనకాపల్లిలో ఉన్న పెంకుటిల్లు కట్నంగా నీకిస్తానంటున్నాడు. ఇప్పుడు నా పెళ్ళికి తొందరేమొచ్చిందే? ఓరి బడుద్దాయి, తొందర నీకు కాదు, నీకీ సేవలు చేయలేక చస్తున్న నాకు. చనిపోయిన తన కొడుకు గుర్తుకొచ్చినట్టు కళ్ళనీళ్లు పెట్టుకుంది. వాడు ఇంతేగా, ఓ పట్టాన దేనికైనా ఒప్పుకునేవాడా? చివరికి సంబంధం సిద్ధమయ్యాక కూడా రేపు మాపు అంటూ ముందుకు తోస్తుంటే తప్పనిసరై గన్నేరుకాయలు తిన్నాను. కావాలని అప్పుడు కదా మీ అయ్య మీ అమ్మను కట్టుకున్నది. ఆ తర్వాత నువ్వెలా బతికావ్ అదే గన్నేరుకాయలు తిన్నాక? ఏముంది, మీ తాత గగ్గోలు పెట్టి అమాంతం నన్ను పైకెత్తుకొని అనకాపల్లి తీసుకుపోయాడు. అక్కడ కదా డాక్టర్లు కాపాడింది. అదిగో అబద్ధం చెప్తున్నావ్ సీరియస్గా అడ్డం పడ్డాడు. కిందటిసారి చెప్పినప్పుడు అసలు ఆ రాత్రి ఆస్పత్రిలో డాక్టర్లే లేరన్నావ్. తిరుపతికి మొక్కుకునేసరికే బతికానన్నావ్. ఓరి మొండి వెధవా, తిరుపతికి మొక్కుకున్నాకే ఆస్పత్రికి డాక్టర్లు వచ్చారన్నాను. అక్కడికి ఆ ఏడుకొండల స్వామి డాక్టర్లను నిద్రలేపి పంపించినట్టు. అలా ఎగతాళి చేస్తే పళ్ళు రాలగొడతాన్రేయ్. ఆ శ్రీనివాసుడంటే ఏమనుకున్నావ్? ఎవరు డాక్టర్ శ్రీనివాసులా? కాదురా, ఆ తిరుపతి శ్రీనివాసుడు. మనవడు పళ్ళు రాలగొట్టేంతగా రెచ్చిపోయింది. అసలే ఆపదల మొక్కుల వాడేమో. బామ్మా, ఆ రోజు జరిగిందంతా నాకు తెలుసులేవే బామ్మ కళ్ళల్లోకి సీరియస్గా చూస్తూ అన్నాడు. నాకు తాతయ్య చెప్పాడు. ఏంటి?
మా నాన్నను పెళ్ళికి ఒప్పించాలని నువ్వు గన్నేరుకాయలు నూరుకు తిన్నావు. గన్నేరుకాయలే తిన్నానని స్పృహ తప్పి పడిపోయావు కానీ నువ్వు నూరుకున్నది రేగిపళ్ళట కదా! ఓరి వెధవకానా, నాకు రేగిపళ్లకు గన్నేరుకాయలకు తేడా తెలియదంటావ్? నేనెందుకంటానే? తాతయ్య అనేవాడు. అక్కడికి ఆ పెద్ద మనిషికి అన్నీ తెలిసినట్టు నీకలా చెప్పారా? నన్ను కట్టుకునేదాకా ఆ ముసలాయనకు మాత్రం శోభనానికి సీమంతానికి తేడా తెలిసేదా? అదేమిటే, సీమంతం తర్వాతనే కదా నీకు శోభనమైంది? రాఘవ వాక్యం ఇంకా పూర్తి కాకముందే అతడి చెవి పట్టుకుని ఒడిలోకి లాక్కుంది. ఏ జ్ఞాపకాల తెరలో కళ్ళల్లో నీటి పొరలుగా మారుతుంటే తిరుపతికి వెళ్ళి ఓసారి బస్సు ప్రయాణంలో చనిపోయిన కొడుకు, కోడలు, భర్త గుర్తొచ్చి కళ్ళొత్తుకుంది. రాఘవ నవ్వు, నడక, చిలిపితనం అంతా ఆయన పోలికే. ముసలాయన మాత్రం మంచం దిగేవాడా? ఏం కావాల్సినా పక్క మీద అమర్చమని ఆర్డర్లు జారీ చేస్తుండేవాడు. తెలివిలో సైతం ఆయనకు దీటైనవాడు కాబట్టే ఉన్న రెండెకరాల పొలం ఫలం సాయం అంతంత మాత్రంగా ఉన్నా స్కాలర్షిప్పులతో రాఘవ అంతదాకా చదువుకున్నాడు. ఒరే రాఘవ! ప్రాధాయపూర్వకంగా అడిగింది మంచంపై వెల్లకిలా పడుకున్న రాఘవ కళ్ళల్లోకి చూస్తూ. నేను మాత్రం ఇంకెంతకాలం బ్రతుకుతాన్రా పిచ్చి సన్నాసీ! నీకు చెబుతూనే ఉన్నాగా నా జాతకరీత్యా ఇక నేను మిగిలేది మూడు నాలుగు నెలలేగా. పెళ్ళికి ముందు నుంచి మాణిక్యమ్మకు జ్యోతిష్యం పిచ్చి ఉండేది. కానీ పెళ్ళయ్యాక అది మరింత ముదిరిపోయింది. దానికి కారణం కూడా ఆమె భర్త అప్పన్నే. ఆయన చచ్చిపోయేదాకా ఎప్పుడేం జరిగేది ఖచ్చితంగా చెప్పగలిగే వారని ఇప్పటికీ రాఘవకు గర్వంగా చెబుతూ ఉంటుంది. జాలేసిందేమో బామ్మను చూస్తుంటే. చూడు బామ్మ, కొన్ని శిక్షలను తప్పించుకోవడం అంత సులభం కాదే. నేను వైజాగ్లో నీ జాతక చక్రం వేయిస్తే ఏమన్నారో తెలుసా? ఆషామాషీ మనిషి కాదు, బ్రిటన్లో మార్గరెట్ కిచర్ జ్యోతిష్యం చెప్పిన పెద్ద మనిషి ఆయన. నీకు ఇంకో ఎనభై ఏళ్ల దాకా ఇలా శిక్షలా బతకడం తప్పదన్నాడు. బతకడం శిక్షలా అవుతుందిరా అనకు. నాకు సేవ చేయాలి. నా పెళ్ళయ్యాక ముందు నా కొడుకు పుడతాడులే. వాడికి నేను తాత పేరు పెట్టాక నువ్వు వాడికి సేవ చేస్తూ ఇరవై ఏళ్ళు బ్రతకాలి. అనక వాడికి ఓ కూతురు పుడుతుందిలే, దానికి నీ పేరు ఎలాగో పెడతాను. కాబట్టి దానికి పెళ్ళయ్యేదాకా నువ్వు సేవ చేయాలి. ఇలా సేవ చేయడమే శిక్షను అనుభవిస్తూ బతికి తీరాలని మరీ మరీ చెప్పాడు. పక్కకు ఒత్తిగిల్లి బామ్మ ఒడిలో తల పెట్టుకున్నాడు. ఏమిటోనే నీకంతా లాంగ్ డ్యూరేషన్ శిక్షేమిటా అని ఆ రోజు నుంచి బాధపడుతూనే ఉన్నాను. అయినా నువ్వు సేవ చేస్తున్నది పరాయి వాళ్ళకేం కాదు కాబట్టి నువ్వు శిక్షలా అనుకోవ అనుకోకు టాపిక్ మార్చేశాడు తెలివిగా. అంతే, ఫ్లాష్ ఫార్వర్డ్లా రాఘవ చెప్పిన సన్నివేశాల్ని పులకరింపుగా ఊహించుకుంటూ కూర్చుంది మాణిక్యమ్మ. సరిగ్గా అదే సమయంలో వీర్రాజు లోగిట్లో తన పడక గదిలోంచి కిన్నెర అసహనంగా కేకపెట్టి మంగని పిలిచింది కిన్నెర.
మంగ ఒక్కంగలో దూసుకొచ్చింది గదిలోకి. అసలు సాయంకాలం తిరిగి వచ్చిన దగ్గర్నుంచి అదోలా ఉన్న కిన్నెర తన కోపం వ్యక్తం చేస్తూ రెండు ఫ్లవర్ వాజుల్ని, మూడు పింగాణీ ప్లేట్లని పగలగొట్టింది. మంగ మాత్రమే కాదు, వీర్రాజు, ఉదయ్ కూడా ఇదంతా గమనిస్తున్నారు. కానీ కారణం ఎవరూ అడగలేకపోయారు. ఆవేశంలో చిన్నా పెద్దా తారతమ్యం లేకుండా మాట్లాడే కిన్నెరంటే వీర్రాజుకి కాస్త జంకుగానే ఉంటుంది. అంత గారాబంగా పెంచాడాయన. ఏంటమ్మా? కంపిస్తూ అడిగింది మంగ. అసలేమనుకుంటున్నాడు? అకస్మాత్తుగా చర్చ ప్రారంభించింది. తనం చే తనేం చేసినా ఊరుకోవడానికి నేనేమన్నా మామూలు కుటుంబానికి చెందిన అమ్మాయి అనుకుంటున్నాడా? ఇప్పటికీ మంత మంగ కొంత అర్థం చేసుకుంది. కిన్నెర ఉపయోగించింది పుంలింగం కాబట్టి తప్పనిసరిగా ఆ రాఘవ మీద కోపమే అని అర్థమై ఏం చేశాడమ్మా? అంది కంగారుగా. ఏదన్నా చేస్తే నేను ఊరుకుంటానా? మరేదో చేసినట్టుగా మీరే అంటున్నారుగా అమ్మాయి గారు. ఇంకా ఏం చేయాలి? కవితలు రాసి నన్ను రెచ్చగొట్టాడు. పైగా అవి తను రాసిన అవేం ప్రేమ లేఖలు కావుగా అని దబాయిస్తున్నాడు. అది కాదే, అసలు నాకు పంపడానికి ఎన్ని గట్సుండాలి? మీరు కలిశారా? కలవకుండా ఇదంతా ఎలా మాట్లాడతానే? ఎక్కడ కలిశారు? మధ్య నీ బోడి పరిశోధన ఏమిటి? ఎక్కడ కలిస్తేనేం? అది కాదమ్మా, ఏదన్నా అమర్యాదగా ప్రవర్తించాడా? వెంటనే కిన్నెరకు జవాబు తోచలేదు. అసలు తానింతగా ఎందుకు స్పందించింది? కవితలు పంపినందుకా, లేక పెళ్ళైన మగాడని తెలిసినందుకా? లాభం లేదు మంగా. అంత దూరం అతని నిర్లక్ష్యం కోసం వెళ్ళాక కనీసం మర్యాదను పాటించకుండా నిర్లక్ష్యంగా స్కూటరేసుకుని చక్కా పోయిన రాఘవను గుర్తు చేసుకుంటూ అంది. ఈరోజు కవితలు పంపినవాడు రేపు నిజంగా ప్రేమలేఖలు పంపడానికి వెనుకాడడు. ఇది మొత్తం ప్రత్యర్థులు నవ్వుకునేదాకా వెళ్ళి మన వంశప్రతిష్టకు భంగం కలిగించే అవకాశం ఉంది. నాన్నగారెక్కడా? కంగారు పడిపోయింది మంగ. ఆయనకు తెలిస్తే జరిగే అనర్థం ఆమె ఊహించలేనిది కాదు. వద్దమ్మాయి గారు, పెద్దయ్యకు తెలిస్తే ప్రమాదం. తెలియాలి మంగా, నేను చెప్పి తీరాలి. డాబా పైకి వెళ్ళిపోయిన కిన్నెరకు అడ్డం నిలబడింది మంగ. నా మాట వినండమ్మా, అతడు తప్పే చేసి ఉంటే అన్నయ్య గారికి చెప్పి మందలించండి తప్ప అంతకు మించి ఆ కుటుంబానికి అన్యాయం చేయకండి. పక్కకు జరుగు. మంగన్ నెట్టి గది దాటి వెళ్ళబోయింది కిన్నెర. అప్పుడు చూసింది ఉదయ్ను. ఏంటమ్మా, దీనికంతటికీ తను మూ తను మూల కారకుడైనందుకేమో. ఉదయ్ ఇక జోక్యం చేసుకోక తప్పదన్నట్టు ముందుకొచ్చాడు. ఆ రాఘవ విషయమేగా, డాడీ దాకా ఎందుకు, వాడి సంగతి నేను చూస్తాగా. మంగ తెల్లమొహం వేసుకొని చూస్తుంటే నువ్వెళ్ళు మంగా అన్నాడు. మంగ వెళ్ళిపోయింది. కవితలు రాశాడా, ప్రేమలేఖలు అందించాడా? కవితల్ని ప్రేమలేఖగా రాసి పంపాడు. ఎవరి చేత? లైబ్రరీలో పుస్తకాల్లో ఉంచాడు. నువ్వు చూశావా? తోడ్పడింది కిన్నెర. అవును కిన్నెర, వాడు పుస్తకాల్లో ఉంచడం నువ్వు చూశావా? లేదు. మరి వాడినే ఎందుకు అనుమానిస్తున్నాం? క్షణమాగి అన్నాడు. వాడి చేత వ్రాత అని తెలియబట్టి. అది నీకెలా తెలిసింది? వాడు అంగీకరించబట్టి. అలా నిజాయితీగా అంగీకరించిన వాడు ఒక దురుద్దేశంతో నీకోసం ప్రత్యేకించి పుస్తకాల్లో ఉంచాడని ఎలా అనుమానించగలవు? అసలు చదివి పారేయాల్సిన కవితలకు నువ్వెందుకు స్పందించావు? ఏ రోజు ఏ మగాడిపైన ఉత్సాహం చూపించని నువ్వు వాడిని పనికట్టుకుని ఎందుకు కలవాలని ప్రయత్నించావ్? అసలు మన అంతస్తేమిటి? ఘోషస్త్రీలా బతికే నువ్వు ఓ మామూలు మగాడిని ఒంటరిగా కలవడమేమిటి? నీలో ఏ ఆలోచన అతన్ని ఓ అసుర సంధ్యా సమయాన నిర్మానుష్యంగా ఉన్న చోట కలవాలని ప్రేరేపించింది? అలా చూడకు. ఈ ప్రశ్నలు నేను కాదు, రేపు ప్రపంచం అడిగేవి కాకపోయినా అనుకోనేవి. షాక్ తిన్నట్టు నిలబడిపోయింది కిన్నెర. నీ తోడబుట్టినవాడుగా, నీకంటే వయసులో పెద్దవాడుగా మొత్తం విశ్లేషించి చూస్తే నాకు అర్థమవుతున్నది ఒకటే. మరోలా అనుకోకు. నీ వయసు కాదు కానీ నీ మనసు ఓ మానసికమైన సహచర్యాన్ని కోరుకుంటుంది. అదిగో అలా కళ్ళెర్ర చూసి చూస్తే నాకు నచ్చదు. అవునమ్మా, నువ్వెంత స్వాతిశయంగా బతికినా, ఎలాంటి భేషజంతో నీ మనసును జోకొడుతున్నా ఆడపిల్లవేగా. కాబట్టే ఆ కవితల్లో చిత్రమైన ఓదార్పును పొందగలిగావు. ఇంతకాలం నువ్వు పోగొట్టుకున్నదేమిటో తెలుసుకొని ఓ కంపెనీ కోసం ఉత్సాహపడ్డావు. నాన్సెన్స్! అన్నయ్య చెప్పే ప్రతి మాట మనసు పుటాల్ని చదివినట్టుగా చెబుతుంటే తట్టుకోలేకపోయింది. నేనంత బలహీనురాల్ని కాను. నేను చెప్పింది వెంటనే అంగీకరిస్తే నువ్వు రావ్ బహదూర్ రామ్మోహన్ రావు గారి మనవరాలివెలా అవుతావు? నా చెల్లెలివయ్యేదానివి. ఏమిటన్నయ్యా అతన్ని వెనకేసుకొస్తున్నావు? రాఘవ ఏమిటో నాకు తెలుసు కాబట్టి. అవాక్కైపోయింది కిన్నెర. అవును కిన్నెర, రాఘవ నాకు ప్రో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో క్లాస్మేట్. తెలివైనవాడు, అందగాడు మాత్రమే కాదు, సరదాగా అందరినీ నవ్విస్తూ అందరితోనూ మంచిగా పోవాలనుకునే మనస్తత్వం కలవాడు. యూనివర్సిటీ క్యాంపస్లో ఎంతమంది అమ్మాయిలు రాఘవ కోసం తపించిపోయింది చూసిన వాడిని. అయినా తన చదువు, తన కవితలు తప్ప ఏ అమ్మాయిని పట్టించుకోలేదు. అలాంటి వాడు నీకోసం వెంపర్లాడాడు అంటే నన్నెలా నమ్మమంటావు? ఇంత ఉపన్యాసం తర్వాతనే సరిగ్గా ఇక్కడి నుంచే ఆమెను మానసికంగా స్పందింపచేయాలని తర్కాన్ని మరో అందమైన దారిలోకి మళ్ళించాడు ఉదయ్. ఓకే, కవితలు రాశాడు. నీకోసం ప్రత్యేకించి నీ పుస్తకాల్లో ఉంచాడనే అనుకుందాం. నిజానికి సాంఘికంగా అది నేరమే కావచ్చు. కానీ అసాధారణమైన ఓ అందమైన అందాన్ని చూసి స్పందించడం తప్పు కాదుగా. నీకతడి మీద ఇష్టం లేకుండా అతడు అలా తన ఇష్టాన్ని ప్రదర్శించడం తప్పే, కాదనను. అసలు కవి అంటే ఎవరు? కవుల మనసులెంత సున్నితంగా ఉండేది మనం ఆలోచించాలిగా. పెరట్లోని ఓ గడ్డి పువ్వులో మనకు అందం కని కనిపించకపోవచ్చు. కానీ స్పందించే హృదయం ఉన్న కవి ఓ కావ్యం రాస్తాడు. సాయంకాలపు నీరెండ మనకు మామూలుగా కనిపించచ్చు. కానీ రాఘవలాంటి సౌందర్య భావం కల వ్యక్తికి చుట్టుముట్టబోయే నిషిది సముద్రం గురించి తెలియని ఓ ముగ్ధ కలల చిత్రపటంలో అస్పష్టంని అద్దుకునే చిలకాకు పచ్చదనంలా గోచరించవచ్చు.
అలాంటి రాఘవ ఎప్పుడో నిన్ను లైబ్రరీలో చూసి వుండవచ్చు. తనకు తెలిసిన భాషను మౌన ఘోషగా మార్చి మనసు రెక్కలు తెగిన సీతాకోక చిలుకలా గిలగిలలాడుతుంటే ప్రేమ ప్రమిదలో కొన్ని భావాల చమురు నింపి తన బాధను నీకు వ్యక్తం చేసి వుండొచ్చు. ట్రాన్స్ లోకి వెళ్ళిపోయింది కిన్నెర. ఘనీభవించిన ఏ కన్నె కళ్ళలా తేనెతుట్టెను భావుకంగా కుదిపి కథపాలని రాఘవచేత ఎన్ని కవితలు రాయించాడో ఆ ఆశయం నెరవేరిన సంతృప్తితో ఇంకా కవితా ధోరణిలో చెప్పుకుపోయాడు ఉదయ్. తప్పేనమ్మా! ఎంత స్పందించినాగానీ నీ స్థాయి మనసే నీ మనసేమిటో తెలియకుండా ఎంత అర్హుడైతే మాత్రం రాఘవ అలా తొందరపడ్డం నేరమే. కానీ నిన్ను ఆరాధించడం తప్పనను. ఎందుకంటే నీ రెండను చూసి స్పందించేవి కవి. దాన్ని గురించి కవిత్వం రాయాలి అంటే నీరెండ అనుమతి అవసరం లేదు కాబట్టి. కవిత సముద్ర స్నానంతో తడవాలనుకునే కవి సముద్రం పర్మిషన్ తీసుకోనక్కర్లేదు కాబట్టి.